Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఈరోజు ఏంటో తెలుసా, ఏంటి హడావిడి, ఏంటి అందరూ గ్యాదర్ అయ్యారు అని చూస్తున్నారా? ఈరోజు మా అక్క అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, గరగ అనమాట ఇది. సో ఈ గరగని అమ్మవారి గుడికి అయితే ఇస్తుంది మా అక్క. సో అందుకనేసి అందరినీ పిలిచిందనమాట. సో ఇదొక సంబరంలా చేస్తారు. గుడి దగ్గర నుంచి కొంతమంది వస్తారనమాట తీసుకెళ్ళడానికి. సో వీళ్ళు వచ్చేలోపు మనమైతే ఇట్లా ముగ్గు పెట్టేసుకుని ఒక మంచం అయితే వేసేసుకోవాలి. ఈలోపు వాళ్ళైతే వచ్చేసారు గుడి దగ్గర నుంచి మనం తీసుకెళ్ళే గరగని తీసుకెళ్ళడానికి. సో వాళ్ళకి ముందుగా కాళ్ళకైతే కడిగేసి మంచిగా పసుపు కుంకుమ అయితే రాసేసుకోవాలి. వీళ్ళు మన ఇంటికి ఎంటర్ అయ్యేటప్పుడే మనం వీళ్ళకి అంటే మా సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి కింద అంటే మట్టి తగలకుండా మనం కాళ్ళు కడిగిన దగ్గర నుంచి ఒక రెండు చీరలు అయితే అరేంజ్ చేసేసుకుని ఒకదాని తర్వాత ఒకటి మారుస్తూ ఒకదాని తర్వాత ఒకటి మారుస్తూ వాళ్ళైతే దీని మీద నుంచి నడిచైతే వెళ్తారు. మా ఊర్లో మా గ్రామ దేవత పేరైతే అదే మా అక్క వాళ్ళ ఊర్లో గ్రామదేవత పేరైతే కనుక కొండాలమ్మ తల్లి అమ్మవారు అనమాట. ఇలాగ ప్రతి విలేజెస్లోని గ్రామదేవత అంటూ ఉంటారు. మీ ఊర్లో గ్రామదేవత ఎవరో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పేయండి అమ్మవారి పేరైతే. ఈ వీళ్ళ దగ్గర ఉన్నవి గుడి దగ్గర ఉన్న గరగలు అనమాట. ఒక మూడైతే తీసుకొచ్చారు. వాటితో పాటు మనం ఇచ్చేది కూడా తీసుకుని అయితే వెళ్తారనమాట. సో ఎన్ని గరగలు ఉన్నాయో అన్నీ ఒక దుప్పడైతే వేసేసుకుని దాని కింద బియ్యం అయితే పోసేసుకుని ఇప్పుడు మనం ఇస్తున్న గరగనైతే ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళైతే తీసుకొచ్చేసి ఇలా మంచం మీద పెట్టాలన్నమాట, మంచిగా పూజ చేయడానికి. సో అక్క బావగారు ఇద్దామని అయితే మొక్కుకున్నారంట. సో అందుకని చెప్పేసి ముందుగా గరగనైతే ఇస్తున్నారు. చూడండి, మంచం మీద అయితే పెట్టేయాలి. ఇట్లాగా బియ్యం వేస్తారు కదా కింద, దాని మీద అయితే పెట్టేస్తారు. చూసారు కదా, మంచిగా ఇట్లా అయితే పెట్టేసుకోవాలి. గుడి దగ్గర నుంచి తీసుకొచ్చిన గరగలను కూడా ఇలాగా బియ్యం వేసిన దాని మీద అయితే పెట్టేస్తారనమాట. పెట్టిన తర్వాత అంటే ఈ గరగని అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారికి ముందుగా అయితే చీర అయితే కట్టేసారు కట్టేశారు. కట్టిన తర్వాత బూర్ల దండ అయితే వేస్తున్నారు చూడండి. ఇలాగ బూర్ల దండ వేసిన తర్వాత మనకి పువ్వుల దండ, ఇలా నిమ్మకాయలు, ఇట్లా మనకి అమ్మవారికి అయితే మూడు రకాల దండలు వేసేస్తారు. మంచిగా చూడండి, చాలా బాగా జరిగింది ఇదంతా కూడా. కాకపోతే ఒక్కటే మిస్ అయింది, నేనైతే వెళ్ళలేదు, చాలా ఫీల్ అవుతున్నాను వెళ్ళలేనందుకు. బట్ ఫైనలీ మనకైతే ఇప్పుడు ఫొటోస్ వీడియోస్ బాగా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అదంతా దగ్గరుండి చూసినట్టే అనిపించింది. తర్వాత అమ్మవారికి గాజులు కూడా సమర్పించేశారు. చూస్తున్నారు కదా, చాలా బాగా జరిగింది ఇదంతా. ఎందుకు అంటే మా అక్క వాళ్ళు మొక్కుకున్నారు, సో అబ్బాయి పుడితే ఇద్దామని చెప్పేసి, అబ్బాయినే కాదు పిల్లలు పుడితే ఇద్దామని చెప్పేసి మొక్కుకున్నారంట. సో అందుకని చెప్పేసి బాబు అయితే మంచిగా పుట్టేశాడు వాళ్ళకి.
అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇస్తున్నారు. తిను మా అన్నయ్య అనమాట. మంచిగా పెళ్ళవ్వాలని బాగా మొక్కుకుంటున్నాడు. గాడ్ బ్లెస్ you అన్నయ్య, త్వరగా పెళ్ళి అయిపోద్ది నీకు. మా క్యాషియర్ గారు ఏదో క్యాష్ కౌంట్ చేసుకుంటున్నారు. ఇదంతా కామెడీగా చెప్తున్నాను, మీరైతే మీ బ్యాడ్గా ఫీల్ అవ్వద్దు, ఓకేనా. తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత అమ్మవారికి మంచిగా పూజ అయితే అయిపోయింది. అందరూ మొక్కుకున్న తర్వాత అమ్మవారిని అయితే ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళకి గుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి తల మీద అయితే పెట్టేస్తారు. చూడండి, అమ్మవారి స్వరూపంగా ఇప్పుడు పూజ అయిన తర్వాత అమ్మవారి స్వరూపంగా అవుతుంది అనమాట ఈ గరగ. చూడండి, చాలా బాగా జరిగింది ఇక్కడ ఫంక్షన్ అంతా కూడా. తర్వాత సాంబ్రాణి వేస్తారు. వేసిన తర్వాత వీళ్ళలో అమ్మవారే ప్రవేశిస్తారు ఈ గరగ పెట్టుకున్న వాళ్ళకి. మా విలేజెస్ సైడ్ అయితే ఇది చాలా బాగా జరుగుతుంది. మీకు
మీ విలేజెస్లో ఎట్లా జరుగుతుందో కామెంట్ అయితే చేసేయండి.
చేయండి. అమ్మవారు వచ్చారు, చూస్తారు కదా. చూడండి, అమ్మవారు అయితే వచ్చారు వాళ్ళకి, వాళ్ళ మీదకి. మీరు ఇలాంటి అయితే చూస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరికీ బొట్టు అయితే పెట్టేస్తున్నారు, మంచిగా అమ్మవారే పెడుతున్నట్టుగా ఫీల్ అవుతామన్నమాట. సో అందరూ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నారు మంచిగా.
ఈలోపు వీళ్ళందరూ ఆశీర్వాదం తీసేసుకుంటారు. మీరైతే ఖచ్చితంగా మా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని. అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి మీ సైడ్ ఎట్లా జరుగుతుందో. ఈలోపు మా నితిన్ అయితే ఏం చేస్తున్నాడు చూడండి, కోడిపిల్లతో మంచిగా అయితే ఆడేసుకుంటున్నాడు వీడు. అరే ఏంద్రా నాన్న ఏం చేస్తున్నావు? వీడికైతే పెట్స్ అంటే చాలా ఇష్టం, ఇంకా వాటితోనే ఉంటాడు. ఆవులున్న డాగ్స్ కానీ ఇలా కోడిపిల్లలు ఇలా అన్నిటితోనే ఆడేసుకుంటాడు, అస్సలు భయం ఉండదు వాడికి.
అయితే అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ మా ఆచారం ఇది. సో మా సైడ్ అయితే ఇట్లనే చేస్తారు.
వీళ్ళ మీదకి అమ్మవారు అయితే ఆవహిస్తారనమాట. సో ఫైనల్లీ ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని టెంపుల్కి అయితే తీసుకెళ్దామని ట్రై చేస్తున్నారు. చూడండి, అమ్మవారు అయితే ఇక్కడే ఉంటానంటున్నారు. ఫైనలీ తీసుకుని అయితే వెళ్తున్నారు. ఇట్లా టెంపుల్
ఇలాగా సమ్మర్ టైంలో ప్రతి విలేజెస్లోనే ఒక్కొక్క అమ్మవారు గ్రామ దేవత అయితే ఉంటారు. ఇక్కడ మా అక్క వాళ్ళ ఊర్లో ఉన్న గ్రామ దేవత పేరైతే కొండాలమ్మ తల్లి అమ్మవారు అనమాట. సో ఎవ్రీ అంటే ప్రతి ఊర్లోని ఇట్లాగా అమ్మవారు అయితే ఉంటారు. ప్రతి సమ్మర్కి ఇలాగా జాతర అయితే జరుపుతారు.
ఫైనలీ అమ్మవారిని అయితే కొండాలమ్మ తల్లి అమ్మవారు చూసారు కదా. ఈ గుడికి ఈ గుడిని అయితే పూర్వం అమ్మవారే నిర్మించినట్లయితే చెప్తున్నారు. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.